January 29 bhudavaram రోజున 1200 సంవత్సరాల తరువాత వస్తున్నటువంటి మహాశక్తివంతమైనటువంటి మహాకుంభమేళంలో మౌని amavasya అంటే ఈ amavasya సామాన్యమైనది కాదు. ఈ అమావాస్యని మౌని amavasya అని లేదా చొల్లంగి amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజున లేదా ఈ amavasya లోపున intloki ఈ వస్తువులను తెచ్చిపెట్టుకోండి. ఇక 1200 సంవత్సరాల వరకు కూడా మీకు డబ్బుకి లోటు అనేది ఉండదు. మీకు ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్నటువంటి శని బాధలు సైతం తొలగిపోతాయి. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. కుంభమేళంలో వచ్చిన ఈ amavasya రోజున intloki ఏది తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ విధాలుగా నియమాలు పాటించి ఏ పరిహారాలు చేస్తే మన సంపద రెట్టింపు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక 1200 సంవత్సరాల తర్వాత కుంభమేళం మొదలయ్యింది. ఈ కుంభమేళంలోనే అతిశక్తివంతమైనటువంటి చొల్లంగి amavasya రానుంది. దీనినే మౌని amavasya అంటాము. ఈ amavasya రోజున intloki ఈ వస్తువులను తెచ్చుకోండి. దీనికంటే ముందు కొన్ని నియమాలను పాటించాలి. కొన్ని నియమనిష్టలను పాటించి కొన్ని పరిహారాలను చేసి మన పితృదేవతల అనుగ్రహాన్ని పొంది ఆ తరువాత intloki ఈ వస్తువులను తెచ్చుకుంటే ఇక జీవితంలో అసలు ఏ కష్టమూ ఉండదు. ఎన్నో రకాల దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో కూడా ఉన్నటువంటి కలహాలు తొలగిపోతాయి. ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అనుకూల శక్తులు పెరుగుతాయి. అంతేకాదు, ఈ చొల్లంగి amavasya రోజున ముఖ్యంగా కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఈ amavasya అంటే విష్ణుమూర్తికి అతి ప్రీతికరమైనటువంటిది. ఎందుకంటే బుధవారంతో amavasya కలిసి వస్తుంది. ముఖ్యంగా 1200 సంవత్సరాల తరువాత వచ్చిన amavasya మళ్ళీ బుధవారంతో కలిసి వస్తుంది కనుక ఈ amavasya అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక ఈ amavasya రోజున 1200 సంవత్సరాల తర్వాత కుంభమేళంలో amavasya కలిసి వస్తుంది కనుక ఈ amavasya రోజున ఖచ్చితంగా ఈ నియమాలను పాటించండి. తరతరాలుగా పట్టి పీడిస్తున్న శని బాధలు, ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, ఈ amavasya రోజున విష్ణుమూర్తిని పూజించిన, రావి చెట్టుని తాకిన, రాగి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించిన, రాగి చెట్టుకి నీరుని సమర్పించినా సరే ఖచ్చితంగా దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. మన చుట్టూ ఎన్నో రకాల దరిద్రాలు ఉంటాయి. అవి మన కంటికి కనిపించవు. మన కంటికి కనిపించకుండా గాలి మనకు ఎలా ఊపిరిని పోస్తుందో అలానే దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, చెడు గాలి, చెడు ప్రయోగాలు కూడా మన కంటికి కనిపించకుండానే ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. వాటిని తరిమి కొట్టడానికి ఈ యొక్క కుంభమేళంలో వచ్చినటువంటి amavasya, ఈ మౌని amavasya రోజు సాధ్యమవుతుంది. మౌని amavasya రోజున తప్పకుండా ఈ పరిహారాలు చేయండి. అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. అయితే ఈ amavasya రోజున పాటించవలసిన నియమాల్లో మొట్టమొదటిది ఉదయాన్నే స్నానం ఆచరించాలి. తప్పకుండా స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు, అలానే ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్న నీళ్లు ఉంటే వాటిని వేసుకొని స్నానం చేయాలి. నిజానికి మీకు వీలుంటే నదీ స్నానం చేయండి లేదా సముద్రపు స్నానం చేయండి. ఈ కుంభమేళంలో నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే పుణ్యం. దానితో పాటు amavasya, మౌని amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ మౌని amavasya కుంభమేళంలో వచ్చింది కనుక ఈ యొక్క amavasya రోజున సముద్రపు స్నానం కానీ నదీ స్నానం కానీ చేయాలి. వీలు లేని వారు ఇంట్లో ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్న నీరు ఉంటే దానిని వేసుకొని అందులో కొద్దిగా దొడ్డు ఉప్పుని వేసుకొని స్నానం ఆచరించాలి. ఇలా చేస్తే తప్పకుండా మన దరిద్రాలు, ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ యొక్క కుంభమేళంలో వచ్చినటువంటి పవిత్రమైనటువంటి రోజున కొన్ని నియమాలు ఆచరించడం వల్ల 12 సంవత్సరాల వరకు కూడా ధనధాన్యాలకి లోటు లేకుండా మంచిగా ఆయుర ఆరోగ్యాలతో కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటారు. అలానే మనం ఏది పట్టినా బంగారం అవుతుంది. ఇక ఈ యొక్క amavasya రోజున ముందుగా స్నానం ఆచరించే విధి విధానంలో ఈ నియమాన్ని పాటించాలి. తప్పకుండా ఏదైనా నదీ క్షేత్రాల నుండి తెచ్చుకున్నటువంటి నీరుని వేసుకుని స్నానం ఆచరించాలి. ఇక ఈ amavasya రోజున ఉదయం స్నానం చేయాలి. ఇల్లుని తప్పకుండా శుభ్రం చేయాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. దానితో పాటు amavasya రోజున, ముఖ్యంగా ఈ amavasya రోజున తప్పకుండా పితృదేవతలను పూజించాలి. పితృతర్పణాలను చేయాలి. పితృదేవతల పేరు మీద వీలైనంత మట్టుకు అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, డబ్బు దానం కానీ చేయాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మన పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. వారి అనుగ్రహంతో జీవితంలో మనం ఉన్నత స్థాయికి ఎదగగలుగుతాము. పితృదేవతల యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే మన కుటుంబంలో సంతోషం ఉంటుంది, ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు. అంతేకాదు, వారి యొక్క అనుగ్రహంతో మనం ఏది పట్టినా ఏది ముట్టినా బంగారం అవుతుంది. అలానే ఈ amavasya రోజున మూగ జీవులకి ఆహారంగా ఏదైనా పెట్టాలి. ముఖ్యంగా గోమాత.
గోమాత అంటే కోటి దేవుళ్లతో సమానమైనటువంటిది. అలాంటి గోమాతకి ఈ యొక్క ఆహారాన్ని పెడితే ఇక కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. గోమాతకి ఆహారాన్ని పెట్టడం వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. కనుక మర్చిపోకుండా గోమాతకి ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టండి. అదేవిధంగా ఈ amavasya రోజున మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి బూడిద గుమ్మడికాయను కట్టండి. ఇలా బూడిద గుమ్మడికాయను కట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంటికి తగిలినటువంటి నరదృష్టి ఏదైనా ఉంటే తొలగిపోతుంది. అలానే చెడు దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. కనుక ఈ amavasya రోజున తప్పకుండా ఇలాంటి పరిహారాలను చేయాలి. అదేవిధంగా ఈ amavasya అన్ని అమావాస్యల్లోకెల్లా చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఈ amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలను చేయండి. ఈ పరిహారాల వల్ల ఖచ్చితంగా దరిద్ర బాధలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది వరిస్తుంది. అదృష్ట లక్ష్మి మనల్ని వరిస్తుంది. తద్వారా మన జీవితం సంతోషకరంగా మారుతుంది. అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. అదేవిధంగా ఈ శక్తివంతమైన amavasya రోజున ఏ పరిహారం చేసినా మంచి ఫలితాలు వస్తాయి. ఎలాంటి నియమాలు పాటించినా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ amavasya చాలా పవిత్రమైనది కనుక ఈ amavasya రోజున గోర్లు కట్ చేసుకోవడం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. పాలు, పెరుగు ఎవరికి దానంగా ఇవ్వకూడదు. దానంగా కాదు, డబ్బులకి కూడా ఇవ్వకూడదు. అవి లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావించబడతాయి. వాటిని ఎవరికైనా దానంగా కానీ డబ్బులకి కానీ ఇచ్చినా సరే లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కనుక పొరపాటున కూడా వాటిని ఎవరికీ ఇవ్వకూడదు. ఇక మన సంపద అనేది పెరుగుతుంది. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. అంతేకాదు, మనకు ఎప్పుడూ కూడా జీవితంలో కష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. మనం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతాము. అలానే ఈ amavasya రోజున నల్ల నువ్వులను intloki తేకూడదు. నల్ల నువ్వులను intloki తెస్తే దరిద్రం పట్టుకుంటుంది. దుష్టశక్తుల ప్రభావం ఎక్కువ అవుతుంది. కనుక నల్ల నువ్వులను intloki అస్సలు తేకూడదు. అలానే నల్ల నువ్వులతో నవగ్రహాల దగ్గర amavasya రోజున పూజలు చేస్తే తప్పకుండా దరిద్రం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కానీ intloki నల్ల నువ్వులు తేకూడదు. ఎప్పుడైనా తెచ్చినవి ఉంటే వాటిని నవగ్రహాల దగ్గర ఈ amavasya రోజున సమర్పించండి. ఇక ఈ amavasya లోపు కానీ లేదా ఈ amavasya రోజు కానీ intloki ఏ వస్తువులను తేవటం వల్ల అదృష్టం వరిస్తుంది అంటే గనక ముందుగా పచ్చకర్పూరం, చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి మహాప్రీతికరం కనుక అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ముఖ్యంగా ఈ amavasya కూడా బుధవారంతోనే కలిసి వస్తుంది కనుక ఈ amavasya రోజున intloki పచ్చకర్పూరాన్ని తీసుకురావాలి. పచ్చకర్పూరాన్ని intloki తెచ్చి ఆ పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతిని ఇవ్వాలి. ఇలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. అలానే ఈ amavasya రోజున రాళ్ల ఉప్పుని intloki తెచ్చుకోవాలి. రాళ్ల ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. అలాంటి రాళ్ల ఉప్పుని intloki తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కనుక రాళ్ల ఉప్పుని intloki తెచ్చుకోవటం మర్చిపోవద్దు. రాళ్ల ఉప్పుని intloki తీసుకువచ్చి దానిని ఒక కుండలో కానీ లేదా ఆ రాళ్ల ఉప్పుని ఏదైనా ఒక బౌల్లో అంటే గాజు పాత్రలో కానీ పోసి దానిని ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవాలంటే ఎవరు చూడని ప్రదేశంలో పెట్టుకోవాలి. అప్పుడు ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తిని పూర్తిగా లాగేస్తుంది రాళ్ల ఉప్పు. చేయాలి. దొడ్డు ఉప్పుతో ఈ విధంగా పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక దొడ్డు ఉప్పుతో పాటు intloki పసుపుని తెచ్చుకోవాలి. పసుపు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కనుక పసుపుని intloki తెచ్చుకోవాలి. అదేవిధంగా తులసీమాలను విష్ణుమూర్తికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల తప్పకుండా దరిద్రాలు తొలగిపోతాయి. దరిద్రమైనటువంటి జాతకులు కూడా అదృష్టకరంగా అదృష్టవంతులుగా మారిపోతారు. అంతేకాదు మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. ఇక పచ్చకర్పూరం అలానే పసుపు, దొడ్డు ఉప్పుని intloki తెచ్చుకోవాలి. యాలకులు కూడా చాలా మంచివి, లక్ష్మీప్రదమైనటువంటివి. ఈ యాలకులను intloki తెచ్చి 9 యాలకులను తీసి ఒక పసుపు రంగు దారానికి కానీ వైట్ రంగు దారానికి కానీ యాలకులను 9 గుచ్చి వాటిని మాలలా చేసి ఆ యాలకుల మాలను ఆ లక్ష్మీదేవి లేదా విష్ణుమూర్తి పటానికి సమర్పించాలి. ఇవి శుభప్రదమైనటువంటివి. లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామివారికి, అలానే గణపతికి, ఇలా విష్ణుమూర్తికి ఎవరికైనా వేయవచ్చు. ఈ మాలను ఏలా సుగంధ ద్రవ్యమాల అని కూడా పిలుస్తూ ఉంటారు. కనుక ఈ యాలకుల మాలను తప్పకుండా ఇలా ఏదైనా అంటే దేవతకి కానీ ఏదైనా విగ్రహానికి కానీ వేయవచ్చు. ఇలా వేస్తే సంపద పెరుగుతుంది. ముఖ్యంగా మన కోరికలు నెరవేరుతాయి. ఏదైనా కోరిక కోరితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. తెలుసుకున్నారు కదా. ఇక మనం ఈ యొక్క శక్తివంతమైన మౌని లేదా చొల్లంగి amavasya 1200 సంవత్సరాల తర్వాత కుంభమేళంలో వచ్చిన ఈ amavasya రోజున intloki ఏది తెచ్చుకోవాలి అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.